సో అందరికీ నమస్కారం, ఆదాబ్, గుడ్ మార్నింగ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజల మొత్తానికి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ముందుకెళ్తుంది. ముఖ్యమంత్రి revanthreddy గారి ప్రభుత్వం హైకోర్టు ద్వారా జీవో నెంబర్ 9పై హైకోర్టు స్టే ఇవ్వడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి సుప్రీంకోర్టు విచారణ ఈరోజు రాబోతుంది. మరి ఏ విధంగా సుప్రీంకోర్టు విచారణలో ఏం జరగబోతుంది అనేది వార్తలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం. అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా ఏం చెబుతుంది అనేది కూడా జిల్లా వార్తలు కూడా ఉన్నాయి. ప్రజలను మన JR మార్నింగ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించి మీ ఆశీర్వాదాలు మాకు అందించాలని కోరుతూ ముందుగా ఆంధ్రజ్యోతిలకు లలిత సంగీత సరస్వతి సెలవు. సుప్రసిద్ధ సినీ నేపథ్య గాయని రావు బాల సరస్వతీదేవి కన్నుమూత. 4వ ఏటనే స్టేజ్ మీద పాటలు, 6వ ఏట గ్రామ్ ఫోన్ రికార్డు, భాగ్యలక్ష్మి చిత్రంతో నేపథ్య గాయనిగా సినీ రంగ ప్రవేశం. తెలుగు, తమిళ, కన్నడ, సింహాలం భాషలో 2000కు పైగా పాటలు. ఆకాశవాణి లలిత సంగీత కార్యక్రమం ఆమె పాటతోనే ప్రారంభం. సో అదొకటి. ఇక్కడ మరో వార్త, ఆశన్న కూడా లొంగుబాటుకు సిద్ధమవుతున్న మరో మావోయిస్ట్ అగ్రనేత 70 మంది సహచరులతో కలిసి నేడు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఎదుటకు. ఆశన్న అసలు పేరు తక్కలపల్లి వాసుదేవరావు, స్వస్థలం ములుగు జిల్లా వెంకటాపూర్. ఛత్తీస్గఢ్లో ఒక్కరోజే 78 మంది లొంగుబాటు, వీరిలో 48 మంది మహిళలు. 11కు తగ్గిన నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్య. ములుగు, చెర్ల ఇక్కడ సరే మావోయిస్టు పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఆ పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు ఆలియాస్ అభయ్ 60 మంది సహచరులతో కలిసి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోగా ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు ఆలియాస్ ఆశన్న తన సహచరులు 70 మందితో కలిసి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఎదుట గురువారం లొంగిపోయేందుకు సిద్ధమైనట్టు సమాచారం. మల్లోజుల టీము లొంగిపోయిన 24 గంటల వ్యవధిలోనే ఆశన్న కూడా తన సహచరులతో కలిసి అదే బాట పట్టడం అనేది మిగతా రెండవ పేజీలో ఉంది. మహారాష్ట్ర సీఎం తుపాకీని అప్పగిస్తున్న మల్లోజుల వేణుగోపాలరావు. మల్లోజుల ముందుకొస్తే మా బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తాం, లొంగిపోయిన మిగతా నక్సల్స్కు పని కల్పిస్తాం, ఓ మైనింగ్ కంపెనీ ప్రకటన. మహారాష్ట్ర సీఎం ఎదుట మల్లోజుల సరెండర్, మరో 60 మందితో కలిసి ఆయుధాల అప్పగింత. నక్సల్స్ పతనానికి మల్లోజుల లొంగుబాటు నాంది. 6 కోట్ల రివార్డు వేణుగోపాల్కి అప్పగింత.
ఇదొకటి. ఐపీఎస్లో పెరుగుతున్న మహిళల సంఖ్య, ప్రస్తుత బ్యాచ్లో 36% చేరిక, తగ్గుతున్న ఇంజనీరింగ్ పట్టభద్రులు, పెరుగుతున్న ఆర్ట్స్ సైన్స్ విద్యార్థులు, 25 ఏళ్ల లోపే చేరిన వారు 12%. National police academy director Garg నివేదికలో వెల్లడైనట్లు. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో నేడు విచారణ. విక్రమ్నాథ్ నేతృత్వంలోని బెంచ్ ముందుకు రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్. సుప్రీంకోర్టు ఏం చెబుతుందన్న దానిపై ఉత్కంఠ. తదనుగుణంగా నిర్ణయం తీసుకునేందుకు రాష్ట్ర మంత్రివర్గం సిద్ధం. నేడు మధ్యాహ్నం కేబినెట్ భేటీ. స్థానిక ఎన్నికలపై స్పష్టత వచ్చే ఛాన్స్. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ల కల్పన అంశంపై ఉత్కంఠ నెలకొంది. గురువారం జరిగే విచారణలో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తున్నది అన్నది విచారణలో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తి రేపుతుంది. మరోవైపు కోర్టు ఏం చెబుతుంది, తర్వాత ఎలాంటి చర్యలు చేపట్టాలనే దానిపై చర్చించేందుకు గురువారం మధ్యాహ్నం రాష్ట్ర మంత్రివర్గం, అంటే నేడు ఈరోజు మంత్రివర్గం కూడా కేబినెట్ భేటీ కాబోతున్నట్టుంది. మరి ఏం విషయాలు చర్చిస్తారు? 42% బీసీల అంశం పైన ఇంకా ఇతర అంశాలపైన చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికలకు వెళ్ళేది లేని కూడా ఈరోజు తెలిసిపోతుంది అనేది ఆంధ్రజ్యోతిలో ఉంది వార్త. మిగతా 13వ పేజీలో ఉంది. మంత్రి కొండా సురేఖ ఇంటి ముందు హైడ్రామా. ఆమె మాజీ ఓఎస్డి సుమంత్ కోసం మంత్రి నివాసానికి వచ్చిన పోలీసులు వాగ్వాదానికి దిగిన సురేఖ కుమార్తె సుస్మిత తమ కుటుంబంపై సీఎం రేవంత్, పొంగులేటి, వేం నరేందర్ కుట్రలు చేస్తున్నారని ఆరోపణలు. రెడ్లంతా కలిసి బీసీ మంత్రి ఆయన తన తల్లిని అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారని ఫైర్. సుమంత్ డక్కన్ సిమెంట్స్ ప్రతినిధులకు రివాల్వర్తో బెదిరించారని ఆరోపణలు. ఉత్తమ్ ఫిర్యాదు మేరకు పోలీసుల చర్యలు. చట్టాన్ని వాళ్ళని చేతిలోకి తీసుకుంటే మరి చర్యలు తీసుకోవాల్సిందే. రివాల్వర్తో బెదిరించినట్టు కదా ఇక్కడ. మంత్రి కొండా సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ వ్యవహారం సంచలనంగా మారింది. ప్రభుత్వం సుమంత్ను మంగళవారమే ఓఎస్డీ నుంచి తొలగించగా బుధవారం ఆయనను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 10లోని ఈ వీడియోకి సంబంధించి మన JR న్యూస్లో కూడా ఉంటుంది ఈ వీడియో. ఇక్కడ వీళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళింది, ఆమె మాట్లాడుతున్న విధానం, ఇక్కడ వెళ్ళిన పోలీసుల పైన ఆమె మాట్లాడుతున్న వ్యవహారం కూడా అక్కడ వీడియోలో ఉంటుంది, చూడొచ్చు ప్రజల మన JR న్యూస్లో. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినట్టుంది బీజేపీ. అక్కడనేమో కాంగ్రెస్ పార్టీ బీసీ, అక్కడనేమో అక్కడ మొత్తానికి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇస్తే బీజేపీ వచ్చేసి జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పార్టీ అధిష్టానం ప్రకటన. 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే స్థానం నుంచి పోటీ పడిన దీపక్ రెడ్డి. చూడండి, కాంగ్రెస్ పార్టీ అక్కడ బీసీ అభ్యర్థికి అవకాశం ఇచ్చింది. నవీన్ యాదవ్ను అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అక్కడనేమో బీఆర్ఎస్ నుంచి వారి గత ఎమ్మెల్యే వారి సతీమణి గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ ఇక్కడనేమో బీజేపీ ఏమో దీపక్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చింది. సో ఎలాంటి తీర్పు వస్తుందో చూద్దాం, ప్రజా తీర్పు. రైల్లో మహిళపై అత్యాచారం, మహిళా భోగిలో దారుణం, బాధితురాలు ఒక్కరే ఉండడంతో కత్తితో బెదిరించి అఘాయిత్యం, ఆపై నగదు ఫోన్తో పరారు. సంత్రగాచి చెర్లపల్లి స్పెషల్ ట్రైన్లో గుంటూరు సమీపంలో ఘటన, సికింద్రాబాద్ రైల్వే పోలీసులకు ఫిర్యాదు. ఇది ఆంధ్రజ్యోతి. ఈనాడు. 2030 కామన్వెల్త్ క్రీడలు భారత్లోనే ప్రతిష్టాత్మకంగా కామన్వెల్త్ క్రీడలు భారత్ మరోసారి ఆతిథ్యం ఇవ్వబోతుంది. 2030లో జరిగే మెగా ఈవెంట్ అహ్మదాబాద్లో నిర్వహించాలని కామన్వెల్త్ స్పోర్ట్స్ ఎగ్జిక్యూటివ్ బోర్డు సిఫారసు చేసింది. నవంబర్ 20న జరిగే సర్వసభ్య సమావేశంలో భారత్ ఆతిథ్య హక్కులు కట్టబెడుతూ తుది నిర్ణయం తీసుకోవడం లాంఛనమే. భారత్ 2010లో ఢిల్లీ వేదికగా తొలిసారి కామన్వెల్త్ క్రీడలు నిర్వహించింది. అంటే అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించింది. మరి రాబోయే 2029 ఎలక్షన్లు ఉంటాయా? మరి ఆ లోపల ఏమైనా ప్రభుత్వాలు మారితే మళ్ళీ వస్తే ఆ ప్రభుత్వంతోనే ఏమైనా జరుగుతుందా, లేకపోతే మోదీ గారి ప్రభుత్వం ఉంటుందా, చూడాల్సింది ఉంటుంది. జూబ్లీహిల్స్ భాజపా అభ్యర్థిగా దీపక్ రెడ్డి. తొలి వెలుగు నేపథ్య గాయని రావు బాలసరస్వతి దేవి ఇక లేరు. 12 పేజీలో సంబంధించినది. ఇంతింతాయి మూడో వంతై 77 RR బ్యాచ్లు రికార్డు స్థాయిలో 62 మంది మహిళా ఐపీఎస్లు. 17న దీక్షిత్ పరేడ్ హాజరు కానున్న బిఎస్ఎఫ్ డీజీ. అమ్మాయిలు ఐపీఎస్ వైపు వడివడిగా అడుగులేస్తున్నారు. హైదరాబాద్లోని జాతీయ పోలీస్ అకాడమీలో 77 RR regular recruit బ్యాచ్లో 174 మంది ఈసారి ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకోగా వారిలో 62 మంది 35% అమ్మాయిలే కావడం విశేషం. ఇండియన్ పోలీస్ సర్వీస్ చరిత్రలో ఇది రికార్డు. ఢిల్లీ నుంచి అత్యధికంగా 9 మంది ఉన్నారు. 73 RR బ్యాచ్లో 20.66% మంది అమ్మాయిలు ఉంటే తాజాగా దాదాపు 15% పెరిగారు. మీరంతా జిల్లాలో ఆచరణాత్మక శిక్షణకు వెళ్ళనున్న నేపథ్యంలో అకాడమిక్లో ఈ దీక్షిత్ పరేడ్లో బిఎస్ఎఫ్ డీజీ దల్జిత్ సింగ్ చౌదరి హాజరు కానున్నారు. ఈసారి పరేడ్కు కమాండర్గా తమిళనాడు కేడర్కు చెందిన అంజిత్ ఏ నాయర్ వ్యవహరించనున్నారు. ఈ సందర్భంగా ఆ బ్యాచ్ ఐపీఎస్లకు సంబంధించిన వివరాలను బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో జాతీయ పోలీస్ అకాడమీ డైరెక్టర్ అమిత్ గర్గే వివరించారు. ఇంజనీరింగ్ నేపథ్యం ఉన్న ప్రొబేషనర్ల సంఖ్య క్రమేపీ తగ్గుతూ వస్తుందని 12వ పేజీలో ఉంది వార్త.
ఎక్కువ మహిళలే ఎక్కువ ఉంటున్నారంట ఐపీఎస్లో, వాళ్ళ శాతం కూడా పెరిగిందని చెప్తున్నారు. ఆర్ఎండ్బికి మేడారం జాతర పనులు రికార్డులు అప్పగించాలని దేవాదాయ శాఖకు ఆదేశం. మేడారం జాతర పనులను రోడ్ల భవనాల శాఖకు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేవాదాయ శాఖకు ఈ పనులను పర్యవేక్షించి సాంకేతిక లేనందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆదేశాలు జారీ చేశారు. సమ్మక్క సారలమ్మ జాతరను అన్ని సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల కోసం మౌలిక వసతులు కూడా కల్పిస్తున్నట్లు కల్పించడానికి అనేది మిగతా 12వ పేజీలో ఉంది. కేసీఆర్ ఫోటో లేకుండానే జనం బాట. బారాస నుంచి సస్పెండ్ చేశాక ఆయన ఫోటో పెట్టుకోవడం నైతికత కాదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పష్టీకరణ. ఇప్పుడు సాకారమైన భౌగోళిక తెలంగాణ మాత్రమే, సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక తెలంగాణ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే కాదు, ఓసీలో పేదలు, మహిళలు, యువత కూడా. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర అధ్యయనం చేస్తూనే ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగిస్తా అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. ఈ నెల 25 నుంచి ఫిబ్రవరి 13 వరకు జనం బాట యాత్ర కొనసాగిస్తున్నట్లు వాళ్ళు పోస్టర్ రిలీజ్ చేసినట్లు పోస్టర్ను ఆవిష్కరిస్తున్న కవిత. పోస్టర్పై కేసీఆర్ ఫోటో లేదంటే పార్టీ నుంచి బయటకు వచ్చినాక కేసీఆర్ ఫోటో ఎందుకు? రోజుకు 2 GB high speed data నెలపాటు ఒకటికే 1 రూపాయికే అంట. బిఎస్ఎన్ఎల్ దీపావళి కానుక. కొత్త వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ దీపావళి కానుక ప్రకటించింది. ఉచితంగా సిమ్తో పాటు నెల రోజులు 1 రూపాయికే 4G mobile సేవలు అందించనున్నట్లు వెల్లడించింది. ఈ సౌకర్యం నవంబర్ 15 వరకు అందుబాటులో ఉంటుంది. ఈ ప్యాకేజీలో ఉచితంగా సిమ్ ఇస్తామని, 1 రూపాయికే అపరిమిత వాయిస్ కాల్స్, రోజుకు 2 GB high speed data, 100 SMSలు వినియోగించుకోవచ్చని ప్రకటించింది. ఇతరత్ర సాయం కోసం అనేది నెంబరు 1800 180 1503 నెంబరు ఫోన్ చేయవచ్చని తెలుసుకున్నది. బిఎస్ఎన్ఎల్ ఒక ఆఫర్ పెట్టింది. మరి దీన్ని వినియోగించుకునే వాళ్ళు ఇక్కడ 1800 180 1503కి నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చని ఈనాడులో వార్త ఉంది. అతిపెద్ద లొంగుబాటు, ఆయుధాలను త్యజించిన 139 మంది మావోయిస్టులు మహారాష్ట్ర సీఎం సమక్షంలో మల్లోజుల. ఇక మూడు జిల్లాలే మిగిలాయి. కేంద్రం లొంగుబాటులో ఆసన్న, అది ఆసన్న ఈరోజు ఉందంటారా. మావోయిస్టు చరిత్రలోని అతిపెద్ద లొంగుబాటు చోటు చేసుకుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో ఒకేసారి ఏకంగా 139 మంది లొంగిపోయారు. ఆయుధాలను అప్పగించి జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకొచ్చారు. వారిలో మావోయిస్టు పార్టీకి దశాబ్దాల పాటు అత్యంత కీలక నాయకుడిగా వ్యవహరించిన 12వ పేజీలో. గ్రూప్ 1 నియామకాలపై విచారణ వాయిదా, సింగిల్ జడ్జి తీర్పుపై స్టే పొడిగించిన హైకోర్టు. 42% బీసీ రిజర్వేషన్ల పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ. ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ ఉన్నాయా? జనగణన సర్వేలో కొత్త ప్రశ్నలు. సో బీసీ రిజర్వేషన్లపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. 13వ పేజీలో ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ ఉన్నాయా? జనగణన సర్వేలో కొత్త ప్రశ్నలు 13వ పేజీలో. గ్రూప్ 1 నియామకాలపై విచారణ వాయిదా, సింగిల్ జడ్జి తీర్పుపై స్టే పొడిగించిన హైకోర్టు 3వ పేజీలో వార్త ఈనాడులో చూడొచ్చు. ఒక్కసారి జిల్లా వెళ్దాము. పాలమూరు జిల్లాకు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినది నాగర్కర్నూలు జిల్లా ఎడిషన్ ఆంధ్రజ్యోతి. గెలుపోటములను సమానంగా స్వీకరించారు డివైఎస్ఓ కృష్ణయ్య. ముగిసిన 69వ హెచ్జిఎఫ్ ఉమ్మడి జిల్లా స్థాయి కబడ్డీ ఎంపిక పోటీలు. వనపర్తి జిల్లా జట్టుకు ద్వితీయ బహుమతిని అందజేస్తున్న డివైఎస్ఓ. ప్రతిభావంతులకు పట్టాభిషేకం. నేడు పియు 4వ స్నాతకోత్సవం. గవర్నర్ నుంచి పట్టాలు, పతకాలు అందుకోనున్న విద్యార్థులు. గౌరవ డాక్టరేట్ అందుకోనున్న ఎంఎస్ఎన్ సత్యనారాయణ రెడ్డి. గుండెను బతికిద్దాం, సిపిఆర్పై వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన. ఈ నెల 13 నుంచి 17 వరకు కొనసాగుతున్న వారోత్సవాలు. పాఠశాల, కళాశాల విద్యార్థులకు అవగాహన. వనపర్తి జిల్లాలోని 101 సబ్ సెంటర్ల పరిధిలో కార్యక్రమ నిర్వహణ. సిపిఆర్ చేసే విధానాన్ని చూపిస్తున్న డాక్టర్ మంజుల. చేప పిల్లల పంపిణీకి రంగం సిద్ధం. టెండర్లు పూర్తి చేసిన అధికారులు మళ్లీ పాత కాంట్రాక్టర్లకే అప్పగింత. ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే 12 పైసలు అధికం. మత్స్యకారుల ఉపాధికి దోహదపడుతున్న ఉచిత చేప పిల్లల పంపిణీకి అధికారులు రంగం సిద్ధం చేశారు. ఇద్దరు కాంట్రాక్టర్లలో ఒకరు వెనుకడుగు వేశారు. టెండర్ వేసే సమయంలో ఆయన ధర ఎక్కువగా ఉండడంతో పాత కాంట్రాక్టర్కి మళ్లీ అప్పగించారు. ఇది ఆయనకు వరుసగా నాలుగోసారి దక్కింది. ప్రభుత్వం 35 నుంచి 40 ఎంఎం చేప పిల్లలను ధరను 66 పైసలు నిర్ణయించగా కాంట్రాక్టర్ 68 పైసలకు నెగోషియేషన్ చేసుకున్నారు. అదేవిధంగా 80 నుంచి 100 ఎంఎం చేప పిల్లల ప్రభుత్వం ధర 1 రూపాయి 66 పైసలకు నిర్ణయించగా కాంట్రాక్టర్, ఇదే ఉంది చేప పిల్లలకు సంబంధించిన వార్త. పాత కాంట్రాక్టర్లకి ప్రభుత్వం ఇచ్చింది 12 పైసలు అధికం అనేది వార్త ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. శ్రీవారి సముద్రంలో చేపల మృత్యువాత, చెరువు పరిసరాల్లో వెదజల్లుతున్న దుర్వాసన, మత్స్యకారులకు లక్షల నష్టం. వైజాగ్ జాలర్ల చేతివాటమి, మృతి చెందిన చేప పిల్లలంట. ఇక్కడ శ్రీవారి అంటే సింగోటం శ్రీవారి సముద్రంలో కూడా నిన్న ఒక మృతదేహం లభ్యమైందంట చెరువు దగ్గర. మహిళ.
ధాన్యం కొనుగోలుకు ఏర్పాట్లు పూర్తి. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. వానాకాలం ధాన్యం కొనుగోలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని నాగర్ కర్నూలు కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. హైదరాబాద్ సచివాలయం నుంచి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, రాష్ట్ర ఉన్నత అధికారులతో కలిసి జిల్లాల కలెక్టర్లతో వానాకాలం ధాన్యం కొనుగోలుపై కలెక్టర్లతో బుధవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీసీలో అదనపు కలెక్టర్ అమరేందర్, సంబంధిత శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ బాదావత్ సంతోష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో వానాకాల సీజన్లో 1,62,097 ఎకరాల్లో వరి సాగు చేశారు. 4,53,873 మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు ప్రణాళికలతో జిల్లా యంత్రాంగం ధాన్యం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని రవాణా సమస్యలు రాకుండా ఎక్కువ లారీలను వినియోగించుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. సమావేశంలో జిల్లా పౌర సరఫరాల అధికారి నరసింహారావు, డిఆర్డిఏ పిడి చిన్న ఓబులేష్, డిఎం సివిల్ సప్లై అధికారి రాజేందర్ తదితరులు ఉన్నారు. ఇక్కడ చూసిన అదే వార్త, గవర్నర్ వస్తున్నాడు, గవర్నర్ పర్యటనకు భారీ బందోబస్తు. ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్పై హైకోర్టులో రిట్ పిటిషన్. కొల్లాపూర్ ఎస్ఐ మరో ఇద్దరు కానిస్టేబుల్పై ఫిర్యాదు చేస్తూ కొల్లాపూర్ మండలం నుండి మొలచింతలపల్లి గ్రామానికి చెందిన చిరుముని బాలరాజు యాదవ్ హైకోర్టును ఆశ్రయించాడు. ఆయన ఈ ముగ్గురిపై రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబర్ 17న మొలచింతలపల్లిలో జరిగిన ఘటన విషయంలో ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్లిన తనను ఎస్ఐ రుషికేష్, ఇద్దరు కానిస్టేబుల్ తనను తీవ్రంగా కొట్టారని, తనపై అత్యాచారం చేశారని SP, DGP, Telangana home principal సెక్రటరీకి ఫిర్యాదు చేసినా ఫలితం దక్కలేదు. దీంతో తనకు న్యాయం చేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించి రిట్ పిటిషన్ చేసినట్లు బాధితుడు బాలరాజు తెలిపారు. విచారణ జరిపిన 2 వారాలుగా నివేదిక ఇవ్వాలని ఎస్పీని హైకోర్టు ఆదేశించినట్లు బాధితుడు తెలిపారు. ఒక్కసారి ఈ కొల్లాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. గతంలో ఈ పోలీస్ స్టేషన్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఒకసారి కొల్లాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిరండి. గతంలో ఒక్కడు అడుగు పెట్టలేని పరిస్థితి ఉన్నది. గతంలో అక్కడ ఎస్ఐలు తప్పు చేస్తే ఇక్కడ ఉన్న పాలకుల సపోర్టు, పైన ఉన్న అధికారుల సపోర్టు, అసలు జనం, సామాన్య జనం, రైతులు, మహిళలు, నిరుద్యోగులు, ఇతర పార్టీల నాయకులు ఒక్కరు పోయి వారి దరఖాస్తు చేయడానికి పోయిన మీద గతంలో కేసులు, అక్రమాలు, అక్రమ కేసులు, హింసలు, దాడులు, వీటిని ఎందుకంటే మళ్ళీ మా పోలీసు వాళ్ళే బుద్ధివంతులు అని చెప్పి గతంలో అధికారులు ఇక్కడ ఈ ప్రాంతానికి పాలన పాలిస్తున్న నాయకుల అండదండలతోనే గతంలో పోలీసులు ఈ విధంగా వ్యవహరించారని ఆరోపణలు వచ్చాయి. ఈ నియోజకవర్గంలో అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. నిజంగా అప్పట్లాగా ఇప్పుడు కక్ష సాధింపులకు ఇక్కడ ఉన్న పాలకులు పాల్పడితే, నిజంగా పాలకులు పాల్పడితే ఒక్కడు కూడా బయట తిరగలేడు పరిస్థితి. ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ పోలీసు అధికారులు కూడా నిజాయితీగా పనిచేస్తున్నారు. అనవసరంగా పోలీసుల మీద కూడా నిందలు సరే, ఈ కేసు సంబంధించింది కోర్టు పిటిషన్ బాధితుడు వెళ్ళిండు. సరే, ఇక్కడ కోర్టు పరిధి కాబట్టి కోర్టు ఏమన్నా జరగవచ్చు. కానీ ఈ రాజకీయంగా లబ్ధి కోసం కొంతమంది కావాలని గేమ్ ఆడి అనవసరంగా పోలీసు అధికారులను భద్రం చేయడానికి చూస్తే సహించమని కూడా ఇక్కడ ఉన్న ప్రజా అంటే కొందరు మేధావులు కూడా చెప్తున్నారు. అంటే మనం నోరు దించుకుంటే కడుపు దించుకుంటే పేవులు బయట పడతా అంట కదా, ఒక్కడు కూడా మాట్లాడలేడు, సమాధానం చెప్పలేని పరిస్థితి. ఒకసారి అప్పటికి ఇప్పటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిరండి, గతంలో ఉన్నోళ్ళు ఒకసారి ఇప్పుడు ఉన్నోళ్ళు పరిస్థితి ఏ విధంగా ఉందనేది. సివిల్ పంచాయతీలు పోవు, ఏం లేదు అక్కడ. కానీ సరే, ఇక్కడ ఇదే విషయం ఉందో వాళ్ళ అధికారులు ఏం నివేదిక ఇస్తారో అక్కడ చూడాల్సి ఉంది. కానీ నేను కొంతమంది యువత కూడా చెప్తున్నా, కొందరు కల్పిత వీడియోలు, ఫేక్ వీడియోలు, ఫేక్ న్యూస్ను ఒకరి మనోభావాలు దెబ్బతీసే విధంగా, కొందరి పార్టీలకు అనుకూలంగా ఉండేలా కొందరు కావాల్సుకొని సోషల్ మీడియాలో పోస్టులు వేస్తుంటారు. వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టులు వేసే వారిని, మనోభావాలు దెబ్బతీసే వారిని ఏం చర్యలు తీసుకోవాలి అనేది కూడా ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలు. వాళ్ళు కూడా ఎన్ని ఫిర్యాదులు అయినా ఎక్కడ వ్యక్తిగతంగా కానీ ఎక్కడ సోషల్ మీడియా వచ్చిన పోస్టులపై కూడా వాళ్ళు కూడా చర్యలు తీసుకోవట్లేదు, కంప్లైంట్లు ఇచ్చినా తీసుకోవట్లేదు. సరే, సోషల్ మీడియా అంశాలపైన వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు. ఇంకా అందిన ఫిర్యాదు మీద కేసులు పెట్టాలంటే సరిపోదు ఇంకా. సో అందరు మిగతా వారికి కూడా సూచన, సలహా, ప్రతి అంశాన్ని భూతద్దంలో పెట్టి చూడకపోవడం మంచిది అనేది కూడా ప్రజలు చెబుతున్నారు. అనవసరం కొందరు నాయకులకు మేలు చేయడానికి రాజకీయాలు ఉంటే రాజకీయాలు మాట్లాడుకోండి, ఆరోపణలు ప్రతిపక్షాలు ఉంటే చేసుకోండి. దానికి అధికారులకు బురద అంటించి అక్రమాలకు అన్యాయాలకు పాల్పడిన వారిని భుజాల మీద మోసుకున్నట్లు గతంలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కొద్దిగా అర్థం చేసుకోవాలని కూడా ప్రజానీకం కోరుతుంది. సో రాజ్యాధికారంతోనే బీసీలకు సమన్వయం మల్లన్న, నాకు తెలియకుండానే ప్రతిపాదనలా ఆ పనులను రద్దు చేయాలని కలెక్టర్కి లేఖ రాసిన ఎమ్మెల్యే విజయుడు. గట్టు గద్వాల సంబంధించినది, గద్వాల సారీ. ప్రజా సంక్షేమమే లక్ష్యం, ఇందిరమ్మ ఇంటి నిర్మాణ సారీ అది ప్రజా సంక్షేమమే లక్ష్యం. పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి ఇందిరమ్మ ఇంటి నిర్మాణాల పురోగతిపై సమీక్ష. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం త్వరగా పూర్తి చేసుకునే విధంగా అధికారులు అవగాహన కల్పించాలని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి సూచించారు. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సమస్యలు మార్కెట్ కార్యాలయ ఆవరణలో సంబంధిత అధికారులతో బుధవారం సమీక్ష సమావేశం నిర్వహించారు. మండలంలోని 14 గ్రామాలకు సంబంధించి ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో ఎంతమంది ప్రారంభించాలని ప్రారంభించకపోవడానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు చేపట్టిన వారికి తక్షణమే బిల్లులు చెల్లించే విధంగా అధికారులు ఎప్పటికప్పుడు పనులు పరిశీలిస్తూ ఉండాలని సూచించారు. ఇసుక కొరత ఉందని ఆయా గ్రామాల లబ్ధిదారుల మంత్రికి వినియోగించడంతో కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. లబ్ధిదారులు దరఖాస్తు చేసుకున్న రోజే ఇసుక రవాణా చేసే విధంగా చూడాలని కలెక్టర్ను కోరారు. మక్తల్ నియోజకవర్గంలో ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకుంటే మరో 3500 ఇళ్లు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు మంత్రి వాకిటి శ్రీహరి గారు. కొందరు ఇసుకను కూడా ఇసుక అధికంగా వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు అన్నట్టు లబ్ధిదారుల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. ఒకసారి ఇసుక రవాణా చేసే వారిపైన ఎంక్వైరీ పెట్టాలని కోరుతున్నారు ప్రజలు. ప్రాథమిక చికిత్స కేంద్రాలు సీజ్ చేసిన ప్రాథమిక చికిత్స కేంద్రం ఇది సాక్షి నాగర్కర్నూలు జిల్లా అధిపతి. జాతీయ స్థాయికి నల్లమల్ల విద్యార్థి ప్రయోగం. దక్షిణ భారతదేశ స్థాయి రాజ స్టారియా బాల వైజ్ఞానిక ప్రదర్శనలో బల్మూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి గగన్ చంద్ర ప్రదర్శించిన 3-in-1 cycle ప్రయోగం జాతీయ స్థాయికి ఎంపికైంది. ఈ మేరకు బుధవారం డిఈఓ కార్యాలయం నుంచి సమాచారం అందిందని పాఠశాల హెచ్ఎం నరేందర్ రెడ్డి తెలిపారు. బల్మూరు జడ్పీహెచ్ఎస్ లో 10వ తరగతి చదువుతున్న గగన్ చంద్ర గత జనవరి 21 నుంచి 25 వరకు పుదుచ్చేరిలో నిర్వహించిన దక్షిణ భారతదేశ స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో తాను రూపొందించిన 3-in-1 cycle ప్రయోగాన్ని ప్రదర్శించి ప్రతిభ చాటారు. కంగ్రాచులేషన్స్, అభినందనలు. పాఠశాల స్థల రక్షణ బాధ్యత ప్రభుత్వానిదే. అది నిన్న బిజినపల్లి దగ్గర మండలంలోని పాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్థలాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని బీఎస్పీ నాయకులు అన్నారు. మంగళవారం సాక్షిలో ప్రచురితమైన బడి జాగకే ఎసరు కథనానికి వివిధ పార్టీల నాయకులు స్పందిస్తున్నారు. సో వాళ్ళు బీఎస్పీ నాయకులు వెళ్ళి స్థలాన్ని కాపాడాలని వాళ్ళు చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానంతో విద్యారంగం బలోపేతం. వెల్దండ విద్యారంగాన్ని బలోపేతం చేసేందుకు సాంకేతిక పరిజ్ఞానం అవసరమని, అందుకు అనుగుణంగా ఉపాధ్యాయులు ముందుకు సాగాలని శిక్షకులు జంగయ్య, జహాంగీర్ అన్నారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు, ప్రభుత్వ ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి. కలెక్టర్ బాదావత్ సంతోష్. విధి నిర్వహణలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ బాదావత్ సంతోష్ హెచ్చరించారు. జిల్లా పరిపాలనలో సమర్థత పెంపొందించడమే కాకుండా ప్రభుత్వ సేవలు ప్రజలకు వేగంగా అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. కలెక్టర్ గారు అయితే నిత్యం పర్యటనిస్తుంటారు జిల్లాలో. ప్రతి కార్యాలయాన్ని, రైతు మార్కెట్లను, ఈవీఎం గోదాములను, పాఠశాలలను, కళాశాలలను అన్ని కలెక్టర్ గారు పరిశీలిస్తుంటారు నిత్యం. ఓకే, ఇక్కడ నల్లమల్లలో ట్రాఫిక్ ఆంక్షలు. ప్రధాని మోదీ గురువారం శ్రీశైలం, అంటే ఈరోజు వస్తున్నారు. ప్రధాని మోదీ గురువారం శ్రీశైలం వస్తున్నందున నల్లమల అటవీ ప్రాంతాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఉల్లి క్వింటల్ 1900. దేవరకద్ర వ్యవసాయ మార్కెట్ యార్డులో బుధవారం జరిగిన వేలంలో ఉల్లి ధర క్వింటల్ గరిష్టంగా 1900 పలికింది. వాతావరణం ఆకాశ నిర్మానుష్యంగా ఉంటుంది. అప్పుడప్పుడు మేఘవృతం అవుతుంది. మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంది. పీయూకి సంబంధించింది. నేడు పీయూకు గవర్నర్ విష్ణుదేవ్ వర్మ రాక. చట్టాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రతి విద్యార్థి చట్టాలపై అవగాహన పెంచుకోవాలని అదనపు ఎస్పీ వెంకటేశ్వర్లు అన్నారు. ఓపెన్ హౌస్ కార్యక్రమంలో భాగంగా వనపట్ల ప్రాథమిక పాఠశాల విద్యార్థులు జిల్లా పోలీస్ కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పోలీస్ కార్యాలయంలోని ఆయా విభాగాల విధులను ఏఎస్పీ వివరించారు. నాగర్ కర్నూలు నల్లమల్లలో ఆయుర్వేదిక్ మెడికల్ కళాశాల రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ అన్నారు. బుధవారం అచ్చంపేట మండలం హాజీపూర్ సమీపంలో 45 ఎకరాల భూమిని రాష్ట్ర ఆయుర్వేదిక్ రీజనల్ డైరెక్టర్ డాక్టర్ రవినాయక్తో కలిసి ఆయన పరిశీలించారు. పోషకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. గర్భిణులు, బాలింతలు, చిన్నారులు పోషకాహార లోపాన్ని నివారించడానికి అంగన్వాడీ టీచర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని డిడబ్ల్యూఓ రాజేశ్వరి సూచించారు. బల్మూరు, మన్ననూరు. బాధితులకు సత్వర న్యాయం జరగాలి. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఆయన ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ముందుగా పోలీసుల నుంచి గౌరవ వందన స్వీకరించారు. అనంతరం స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసుల దర్యాప్తు పురోగతిపై ఆరా తీశారు. విధి నిర్వహణలో పోలీసు సిబ్బంది నిర్లక్ష్యం వహించకూడదని, న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులపై నిర్లక్ష్యం వహించొద్దన్నారు. పోలీసు శాఖపై ప్రజలకు నమ్మకం కలిగించేలా వ్యవహరించాలని సూచించారు. అదేవిధంగా పెండింగ్ కేసులను త్వరగా పూర్తి చేయాలన్నారు. దీపావళి సందర్భంగా ఏర్పాటు చేసే బాణసంచ దుకాణాలకు తప్పనిసరిగా అన్ని అనుమతులు పొందాలని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఒక ప్రకటనలో తెలిపారు. అగ్నిమాపక శాఖ, రెవెన్యూ సంబంధిత పోలీస్ స్టేషన్ల నుంచి అనుమతులతో పాటు సదరు గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ నుంచి లైసెన్స్ పొందాలని దుకాణదారులకు సూచించారు. ఇది ప్రజల ఈరోజు మార్నింగ్ న్యూస్. సో ఇది మార్నింగ్ న్యూస్. మన JR మార్నింగ్ న్యూస్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.